Hyderabad real ఎస్టేట్లో స్తబ్దత కొనసాగుతూనే ఉంది. ఒక భాగ్యనగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అమ్మకాలు పడిపోయాయి. అపార్ట్మెంట్లు, భూముల అమ్మకాలు రెండూ స్తంభించిపోయాయి. ఈ పరిస్థితి గత మూడేళ్ల నుంచి కొనసాగుతోంది. రేవంత్ సర్కార్ కొలువుదీరడానికి ఏడాదిన్నర ముందే Hyderabad రియల్ ఎస్టేట్ అంతంత మాత్రంగానే ఉంది. ఇంతకు రియల్ ఎస్టేట్ స్తబ్దతకు అసలు కారణాలు ఏంటి? సర్కార్పై బురద జల్లే ప్రయత్నాలు చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి అనేది ఈ స్పెషల్ స్టోరీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hyderabad రియల్ ఎస్టేట్ మార్కెట్లో స్తబ్దత ఉన్నమాట వాస్తవం. దీర్ఘకాలం పాటు గోల్డెన్ డేస్ చూసిన Hyderabad రియల్ ఎస్టేట్ స్టేట్లో ఇప్పుడు స్తబ్దత కనిపిస్తోంది. అమ్మకాలు పడిపోయాయి. ఎక్కడా ఆశాజనకమైన సంకేతాలు లేవు. ఇప్పట్లో పుంజుకుంటుంది అని నమ్మకం పెట్టుకునే పరిస్థితి కూడా లేదు. ఎన్నికలకు ఏడాదిన్నర ముందు మొదలైన స్తబ్దత అలాగే కొనసాగుతోంది. అటు అపార్ట్మెంట్లు, ఇటు భూముల అమ్మకాలు రెండూ బాగాలేవు. అత్యవసరమైతే తప్ప ఎవరూ కొనుగోళ్లకు ముందుకు రావటం లేదు. అయితే Hyderabad రియల్ ఎస్టేట్లో స్తబ్దతకు చాలా కారణాలున్నాయి. భూముల రేట్లు ఏమాత్రం తగ్గకపోవడంతో ఒకటి రెండు ఫ్లాట్లు కొన్న కొనుగోలుదారులు మూడోది కొనలేని పరిస్థితి నెలకొంది. అధిక రేట్లు, చేతిలో డబ్బులు లేకపోవడం వంటి కారణాలతో జనాలు కొనుగోళ్లకు వెనకడుగు వేస్తున్నారు. Hyderabad రియల్ ఎస్టేట్లో స్తబ్దతకు ప్రస్తుత సర్కార్ కారణం అనడం ఏమాత్రమూ సబబు కాదు. ఎందుకంటే ఈ సర్కార్ కొలువుదీరడానికి ఏడాదిన్నర క్రితమే రియల్ ఎస్టేట్ మార్కెట్ సోసోగా ఉంది. అసలు గత సర్కార్ బీఆర్ఎస్ హయాంలోనే రియల్ ఎస్టేట్ స్తబ్దతకు బీజం పడింది. ఎక్కువ రేట్లు పెట్టి భూములు కొనడం అప్పటి సర్కార్ నుంచే మొదలైంది. ఎకరానికి వంద కోట్ల వరకు వాల్యూ ఉండడంతో వ్యాపారులు తక్కువ రేట్లకు అపార్ట్మెంట్లు కట్టి ఇవ్వలేకపోతున్నారు. స్క్వేర్ ఫీట్కు పదివేల నుంచి పన్నెండు వేలు పెట్టుకునే స్తోమత సామాన్యుల దగ్గర లేదు. దీంతో కొనుగోళ్లు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టే ఉన్నాయి. ఎకరం వంద కోట్లు పెట్టి భూమి కొన్న వ్యాపారులు రేట్లు తగ్గించి అపార్ట్మెంట్లు అమ్మలేకపోతున్నారు. అటు కొనుగోలుదారులు కూడా ఇంత రేటు పెట్టి కొంటే భవిష్యత్తులో ఉపయోగం ఉంటుందా అనే డౌట్ పడుతున్నారు. అసలు బ్యాంకు లోన్ పెట్టి తీసుకున్నా కనీసం ఈఎంఐలో సగమైన అద్దెలు వస్తాయా అనే సందేహాలు ఎక్కువయ్యాయి. ఇవన్నీ కొనుగోళ్లకు వెనుకడుగు వేసేలా చేస్తున్నాయి. గతంలో బిల్డర్లు అత్యుత్సాహం చూసి ఎలా పడితే అలా అనుమతులు ఇచ్చేశారు. దీంతో డిమాండ్కు మించి సప్లై పెరిగిపోయింది. మోతాదుకు మించిన నిర్మాణాలు రియల్ ఎస్టేట్ పతనానికి మరో కారణం. డిమాండ్ ఎంత ఉందో చూసుకోకుండా ఆదరా బాదరాగా నిర్మించిన నిర్మాణాలు వ్యాపారుల కొంపముంచాయి. ఈ కారణంగానే రెండు మూడేళ్ల పాటు అత్యధిక అమ్ముడుపోని ఇన్వెంటరీ ఉన్న సిటీగా Hyderabad పేరు తెచ్చుకుంది. ఏ బిజినెస్కు అయినా డిమాండ్ సప్లైలో సమతూకం కీలకం. కానీ ఇక్కడ డిమాండ్ తక్కువగా ఉన్న సప్లై మాత్రం ఇక వద్దు అనేంతగా ఉంది. అయినా తగ్గకుండా గుడ్డిగా కొత్త ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేస్తూ కృత్రిమ హైప్ క్రియేట్ చేయడానికి తంటాలు పడుతున్నారు. ఈ విషయంలో ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు రియలైజ్ కావాల్సి ఉంది. Hyderabad లో మునుపెన్నడూ లేని విధంగా భారీగా ఎత్తైన బిల్డింగుల నిర్మాణం జరుగుతోంది.
ఇప్పుడు ఎక్కడ చూసినా కనీసం నలభై రెండు అంతస్తుల బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు. ఇంత భారీగా నిర్మిస్తున్న చాలా ఫ్లాట్లు అమ్ముడుపోవడం లేదనే విషయం వాస్తవం. ప్రజల జీవన ప్రమాణాలకు అనుగుణంగా పెరగాల్సిన రేట్లను ఇష్టారాజ్యంగా పెంచడం కారణంగా మధ్యతరగతి ప్రజలు సొంత ఇల్లు నిర్మాణం కలగానే మిగిలిపోతోంది. సంపన్నులు కూడా గతంలో మాదిరిగా సెకండ్ ఇన్వెస్ట్మెంట్కు ముందుకు రావట్లేదు. భూముల ధరలు పెరిగి నిర్మాణ వ్యయం పెరగడంతో ఇళ్ల ధరలు సైతం కోవిడ్ అనంతరం భారీగా పెరిగాయి. అయినా వడ్డీ రేట్లు తక్కువ ఉండడంతో ఆ ప్రభావం అంతగా కనిపించలేదు. అయితే ఆర్బీఐ రెపో రేటు పెంచిన తర్వాత వడ్డీ రేట్లు పెరిగాయి. ఫలితంగా ఇల్లు కొనే స్తోమత కొంత తగ్గింది. మున్ముందు మరింత పెరిగితే ఎలా అనే భయాలతో కొంతమంది వేచి చూసే ధోరణిలో ఉన్నారు. మార్కెట్ను అంచనా వేయకుండా అవసరానికి మించి అతిగా చేసిన నిర్మాణాలు కూడా కొంప ముంచుతున్నాయి. కొందరి వ్యాపార అత్యాశ మొత్తం రియల్ ఎస్టేట్ను మందగమనంలోకి నెట్టేసింది. Hyderabad లో ఎవరికైనా ఓ ఫ్లాట్ కొనుక్కోవాలనే ఆశ ఉంటుంది. దీనిపై బ్యాంకు లోన్ తీసుకుంటే అది తీర్చడానికి కనీసం ఇరవై ఏళ్లు పడుతుంది. ఇవన్నీ బేరీజ్ వేసుకోకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మాత్రం ధరల్ని ఆకాశంలోకి తీసుకువెళుతున్నారు. నిత్యావసరాలే ఆచితూచి కొనుగోలు చేస్తున్న జనం అధిక రేట్లు పెట్టి ఫ్లాట్లు ఎలా కొనగలుగుతారు అనే కనీస ఆలోచన చేయకపోవడం స్తబ్దతను కొని తెచ్చినట్టవుతోంది. కనీసం మార్కెట్కు తగ్గట్టుగా అయినా స్పందించాలి. కొనుగోలు లేనప్పుడు రేట్లు తగ్గిస్తే ఎంతో కొంత అమ్మకాలు జరుగుతాయి. కానీ ఎవరూ రేట్లు తగ్గించుకోవడానికి ముందుకు రావట్లేదు. దానికి ఎవరి కారణాలు వారికి ఉన్నాయి. అధిక రేట్లకు భూములు కొని తక్కువ రేట్లకు ఎలా అమ్మగలమంటూ ప్రశ్నిస్తున్నారు. మరి అసలు ఆదాయమే పెరగకుండా ఎక్కడ డబ్బు తెచ్చి అధిక రేట్లకు ఫ్లాట్లు కొనాలని సామాన్యులు నిలదీస్తున్నారు. ఇలా ఒకటికి మించిన కారణాలతో రియల్ ఎస్టేట్ పుంజుకోవడం లేదు. ఈ పరిస్థితి మారాలంటే రియల్ ఎస్టేట్ పుంజుకోవాలి. అందుకు కొత్త ఉద్యోగాలు రావాలి, కొత్తగా పెట్టుబడులు రావాలి. ఇందుకు కొంత సమయం పడుతుంది. కొన్నేళ్లు అయితే కొత్త ఉద్యోగాలు, పెట్టుబడులు వచ్చినా కూడా అందుబాటు రేట్లు కీలక పాత్ర పోషిస్తాయి అనడంలో సందేహం లేదు. మార్కెట్ ఎప్పుడూ సామాన్యుడికి అందుబాటులో ఉండాలనేది ప్రాథమిక సూత్రం. కానీ కొంతకాలంగా రియల్ మార్కెట్ ఊహాజనితంగా కొండకు వెంట్రుకేసి లాగే ప్రయత్నమే చేస్తోంది. సామాన్యుల అవసరాలు, స్థితిగతులు పట్టించుకోకుండా ప్రీమియం మార్కెట్లను దృష్టిలో పెట్టుకొని నిర్మాణాలు చేసుకుంటూ పోయారు. Hyderabad జనంలో ఎంతమంది ప్రీమియం రేట్లు భరించగలరు అనే ఆలోచన చేయలేదు. తొంభై శాతం మందికి అందుబాటు రేట్లు కావాలనే విషయం పూర్తిగా మర్చిపోయారు. Hyderabad రియల్ ఎస్టేట్ IT మీద అతిగా ఆధారపడుతోంది. మార్కెట్ అంచనాల్లోనూ కేవలం IT ఉద్యోగుల్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్న ధోరణి ఉంది. Hyderabad లో చాలా రకాల పరిశ్రమలున్నాయి. లక్షల సంఖ్యలో ఉద్యోగులు ఉన్నారు. అన్ని రంగాల ఉద్యోగులు ఆదాయాలు బ్యారేజ్ వేసుకొని ప్లాన్ చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కానీ బిల్డర్లు ఆ పని చేయకపోవడమే ప్రస్తుత సంక్షోభానికి కారణం. కరోనా తర్వాత IT కంపెనీలు కూడా చాలా మందికి పింక్ స్లిప్స్ ఇస్తున్నాయి. దేశీయ IT కంపెనీల్లో అనుకున్నంత హైక్లు కూడా ఇవ్వలేదనే వాదన ఉంది.
IT ఉద్యోగుల పరిస్థితి పైకి చెప్పుకునేంత గొప్పగా లేదు. ఈ వాస్తవాల్ని గ్రహించని బిల్డర్స్ ఇప్పుడు బోల్తా పడుతున్నారు. Hyderabad లో ఇళ్ల కోసం డిమాండ్ పెరిగే స్థాయిలో కొత్త కంపెనీలు ఉద్యోగాలు రాని మాట వాస్తవం. అలాంటప్పుడు కొత్త ఇల్లు ఎవరు కొంటారు అనేది మిలియన్ డాలర్స్ ప్రశ్న. ఉద్యోగాలు పెరగకుండా వ్యాపారాలు కూడా విస్తరించే అవకాశం లేదు. Hyderabad రియల్ ఎస్టేట్లో స్తబ్దతకు సర్కారే కారణమని చేస్తున్న వాదనలో పస లేదన్న మాట గట్టిగా వినిపిస్తోంది. అలాగే హైడ్రాను బూచిగా చూపించడం కూడా అపోహ మాత్రమే అని అభిప్రాయాలు భారీగా వ్యక్తమవుతున్నాయి. Telangana లో కాంగ్రెస్ సర్కార్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కొలువుదీరింది. Hyderabad లో రియల్ ఎస్టేట్ కుప్పకూలడానికి సర్కారే కారణమనే ప్రచారం మొదలైంది. కానీ అందులో ఎలాంటి వాస్తవం లేదనే వాదన బలంగా వినిపిస్తోంది.